INQUILABTV prime time news కి స్వాగతం. భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా SC మోర్చా కార్యదర్శి రాజేష్ ఠాకూర్ జన్మదినం సందర్భంగా మంగళవారం జమ్మికుంటలోని స్థానిక మానసిక విద్యార్థుల పాఠశాల మరియు గౌతమ బుద్ధ అనాథాశ్రమంలో పిల్లలతో పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అనంతరం పిల్లలకు స్వీట్స్, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజేష్ ఠాకూర్ మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ భారతీయ జనతా పార్టీలో ఉంటూ ప్రజలకు సేవ చేయడం, ప్రజల సమస్యల కోసం వారి సంక్షేమం కోసం పోరాటాలు చేయడం ఒక నిబద్ధత గల కార్యకర్తగా తన తండ్రి సీనియర్ నాయకుడు దివంగత రవి ఠాకూర్ అడుగుజాడల్లో నడుస్తూ ప్రస్తుతం పార్టీలో జిల్లా స్థాయి నాయకుడుగా క్రమశిక్షణ గల కార్యకర్తగా ఎదగడం, పార్టీ కార్యక్రమాలను క్రమం తప్పకుండా నిర్వహిస్తూ రానున్న రోజుల్లో జమ్మికుంట మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా కౌన్సిల్ మెంబర్ దొంతుల రాజ్ కుమార్, మోతే స్వామి, రాకేష్ ఠాకూర్, కొండ్లే నాగేష్, నాగపూరి విజయ్, యనగణమండ్ల రామస్వామి, యాంసాని సమయ్య, శనిగరపు రవి, గట్టు రాకేష్, కొత్తగట్టు శివ, మోడెం రంజిత్, చందా సంతోష్, మహమ్మద్ షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు ఇద్దరు ఒక ఇద్దరు సరిపోతారు. గిటి గిట్టుకున్నాను. ఒక నలుగురు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు నిలబెట్టాలి తర్వాత కేక్ కట్ చేసేటప్పుడు. హ్యాపీ హ్యాపీ బర్త్డే అని చెప్పు. చెప్పినా? Okay okay okay. తీసుకో, తిను, పట్టుకో. తీసుకోండి. ఈ అమ్మాయి ఇంకొక సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. సౌజన్య.
సౌజన్య పేరు వచ్చినా స్వామి? Okay okay okay. మెల్ల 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 మెల్ల. ఇప్పుడు ఒక బకెట్లో వాటర్ తీసుకో.
అయిపోయింది ఆల్రెడీ.
నువ్వు అడ కూర్చోపరా బాబు. ఈ అబ్బాయిని తీసుకొచ్చి అక్కడ అక్కడ తినిపో.
సరే ఇట్లా.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా సదాసాయి వికలాంగుల మరియు వృద్ధుల ఆశ్రమంలో నా పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. దీనికి నా తోటి ముఖ్య కార్యకర్తలు, నాయకులు, ఈ హాస్టల్ సిబ్బంది, అదే ద్వారా నాకు ఫేస్బుక్ కానీ వాట్సాప్ ద్వారా కానీ జన్మదినం శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.